మీకు తెలుసా, కొండారెడ్డి బుర్జులో ఉన్న ఒక సొరంగం నుంచి బాలసాయి మందిరం దగ్గరికి దారి మరియు ఈ తుంగభద్ర నది కింద నుంచి వేరే ఊరికి దారి ఉందంట. అది తెలుసుకుందాం అని చెప్పి నేనైతే హైదరాబాద్ నుంచి కర్నూలు సిటీకి అయితే వచ్చేసా. ఇంకా వెంటనే ఆటో పట్టుకొని కొండారెడ్డి బుర్జుకి అయితే వెళ్ళిపోయా. మనం లోపలికి వెళ్లే ముందు మీరు తెలుసుకోవాల్సిన రెండు విషయాలు ఏంటంటే, కొండారెడ్డి బుర్జు అని చెప్పి దీనికి పేరు ఎందుకు వచ్చిందంటే, కొండారెడ్డి అనే వ్యక్తిని తీసుకొని వచ్చి ఈ కారాగారంలో బంధించడం వల్ల అతను ఇక్కడే ఉండి చనిపోయారంట. ఇంకా అప్పటి నుంచి ఈ ఫోర్ట్ ని కొండారెడ్డి బుర్జు అని చెప్పి పిలుస్తున్నారు. అండ్ రెండో విషయం వచ్చేసి, ఎవరైనా ఈ ఫోర్ట్ ని విజిట్ చేయొచ్చు. ఎందుకంటే ఈ ఫోర్ట్ కి టికెట్ అనేదే లేదు. అందరూ విజిట్ చేయడానికి సౌకర్యంగా ఉండాలని చెప్పి ఫ్రీ టికెట్ అయితే చేశారు. ఇప్పుడు మనం ముందుగా ఆ సొరంగం ఉన్న చోటుకైతే వెళ్ళబోతున్నాం. ఈ సొరంగం నుంచి 25 కిలోమీటర్లు ఉన్న అల్లంపూర్ కి మరియు 1 కిలోమీటర్లు ఉన్న బాలసాయి ఫోర్ట్ దగ్గరికి కూడా వెళ్ళొచ్చంట. మరికొందరు ఆ సొరంగంలో నిధులు మరియు ఆయుధాలు కూడా ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. మీకు రైట్ సైడ్ కనిపిస్తున్న ఈ గదులలో సైనికులు విశ్రాంతి తీసుకునేవారంట. అలానే సెకండ్ ఫ్లోర్ లో సైనికులు ఏం చేసేవారు, ఫైరింగ్ కోసం వాళ్ళు ఎటువంటి పదార్థాలు యూజ్ చేసేవారు, అలానే నా వెనుకున్న లైటింగ్ టవర్ గురించి మరియు ఈ కర్నూలు సిటీ గురించి పూర్తిగా తెలుసుకోబోతున్నాం.